కనీసం మీ ఇంట్లో వాళ్ళన్నా చెప్పాలిగా. అట్లే అక్కర్లే, నాకే అక్కర్లే,
సరిపో కావాలంటే కాళ్ళు కాళ్ళే పట్టుకుంటా. ప్లీజ్ నిజంగా నిజంగా నాకైతే ఏడుపు వచ్చేస్తుంది ఇప్పుడు మా.
కార్లు ఏం అక్కర్లే. ఇంకా ఒట్టేసినా ఏం చేసినా నాకేం అక్కర్లే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి prank అయితే చేయబోతున్నాం అనమాట.
<chuckles> మేమిద్దరం కలిసి మా చెల్లి మీద prank చేస్తున్నాం అనమాట.
కెమెరా అయితే మరి సన్సెట్ పైన అయితే సెట్ చేశాను, కనిపిస్తుందా?
హ్మ్.
బాగానే ఉంది.
<chuckles>
లైటింగ్ అయితే నైట్ టైం చేస్తున్నాం కాబట్టి కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది. మెయిన్ వాయిస్ మీద అయితే కాన్ కాన్సన్ట్రేట్ చేయండి, ఎలా తిట్టుకుంటాం అనేది.
హ్మ్. నేనైతే నవ్వు ఆపుకోవాలి. నాకైతే నవ్వు అయితే వచ్చేస్తుంది అనమాట. ఏ వీడియోకైనా సరే నవ్వు ఆపుకోవాలి.
సో prank ఏంటంటే మా మరదల మీద prank చేస్తున్నాం అనమాట మేమిద్దరం.
హ్మ్.
సో prank ఏంటి అనేది కూడా మీకు ఆ వీడియో ఫర్దర్గా తెలుస్తుంది.
తెలిసిపోతా ఉంటది వీడియోలో.
prank ఏంటి అనేది రివీల్ చేయం. సో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి.
షేర్ చేయండి. మీకు తెలిసిన కామెంట్స్ కూడా అదే pranks కూడా కామెంట్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసే ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. మేమైతే కనుక గొడవ పడడం స్టార్ట్ చేసేద్దాం అనమాట పద్మశ్రీ రాగానే.
అంటే పద్మశ్రీ వచ్చే వచ్చేటప్పటికి మేమైతే గొడవ పడతా ఉండాలనేది మా ప్లాన్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో అది చూసి తనని భయపెట్టాలి, మేము ఏదో అయిపోతుంది అనుకునే అనేది ప్లాన్ అయితే అది.
హ్మ్.
సో ఎట్లా వస్తుందో చూద్దాం.
చూద్దాం అసలు ఎలా వస్తుందో చూద్దాం. పద్మశ్రీ ఏమంటదో ఏంటి అనేది కూడా చూద్దాము.
సో తను వచ్చే వరకు అయితే వెయిట్ చేద్దాం. మనం తిట్టుకుందాం మామూలుగా.
<chuckles>
అంటే నేను వచ్చి ఒకవేళ వస్తే కనుక నేను తిడతాను, నువ్వు అసలు ఈ మధ్య అసలు నచ్చట్లేదు అలాగా ఏదో ఒకటి తిడతా.
హ్మ్. నీ మనసులో ఉన్నాయన్నీ తిట్టేసేయ్.
మనసులో ఉన్నాయన్నీ ఓపెన్గా తిట్టేస్తా.
<chuckles> హ్మ్.
సరే
సరే. పద్మశ్రీ ఎప్పుడు వచ్చిద్దో కదా!
చూడనా
మామూలుగా
లేదా ఇక్కడ ఉందా?
మేము వేరే ఎక్కడో గదిలో ఉన్నట్టుంది.
మరి ఇటు ఇటు రావాలంటే ఎలాగా?
మేమైతే మైకులు పెట్టుకున్నాం, ఎక్కడా కనిపించుకోకుండా లోపల లోపల మైక్ పెట్టుకున్నాం అనమాట, ఎవరికి కనిపించుకోకుండా. మా వాయిస్ మీకు క్లియర్
ఎలాగా పిలవనా వాటర్ ఏమన్నా తెమ్మని?
తెలిసిపోద్ది కదా, అర్థమైపోద్ది prank అని.
అర్థమైపోద్ది. సర్లే కాసేపు ఉండి తనే వచ్చిద్దిగా.
కొంచెంసేపు వెయిట్ చేసి కావాలంటే వీడియో ఆఫ్ చెయ్యి, వస్తుందనగా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో అయితే ఆఫ్ చేస్తున్నాము ఇప్పుడు. పద్మశ్రీ వచ్చిన తర్వాత మేము కంటిన్యూ చేస్తాం.
సో పద్మశ్రీ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఒకసారి అంటే తను వచ్చేసరికి మేము ఏం చేస్తామంటే గొడవ ఆడుకుంటున్నట్టు ఉంటాం. తను వచ్చి వచ్చేసరికి ఇంకా సీరియస్ అయిపోతాం.
నువ్వు కావ నువ్వు కావాలనే నన్ను టార్గెట్ చేసి అంటున్నావు. వన్ ఇయర్ అయిన తర్వాత అంటున్నావు స్టార్ట్ చేసి.
ఇంకా టార్గెట్ చేయడానికి నాకు ఇదే పని, ఇంకా నీకు సరదా. ఇంకా అలా అనుకుంటే ఫస్ట్ నుండి నేను ఎంత మంచిగా ఉన్నా నే ఇప్పుడేమో ఇప్పుడు ఫస్ట్ నుండి నేను ఇలాగే ఉంటే నేనేదో అన్నాననుకోవచ్చు. ఫస్ట్ నుండి బానే ఉన్నాను ఇప్పుడే ఎందుకు అంటున్నా? అంటే నువ్వు సరిగ్గా చూసుకోవట్లేదు కాబట్టి.
లేదు, ఎవరెవరితోనో ఫోన్లు మాట్లాడుతున్నా, ఎవరెవరితోనో మెసేజ్ చేస్తున్నావు కాబట్టి నువ్వు కావాలని వాళ్ళ గురించి నన్ను ఏదో అంటున్నావు అంతే.
ఆ! ఆహ్, అ ఇప్పుడు నేను అన్నాను కదా అని చెప్పేసి నన్ను ఏదో ఒకటి అనాలని మాత్రం చెయ్యకు అలాగా.
అంత సీన్ లేదు, నువ్వు కావాలని అంటున్నావు.
ఆ! నేనెందుకంటా కావాలని పోనీ చెప్పు ఏదిచ్చావు నువ్వు? రాంగానే ఒక టవలివ్వవు, వాటరివ్వవు.
అబ్బా నేను ఎందుకు ఇస్తాను, ఇస్తాను మంచిగానే ఇస్తా.
ఆ! పోనీ సరిగ్గా చూసుకుంటావంటే కాళ్ళు కడుక్కుంటానికి నీళ్ళివ్వవు.
ఫస్ట్లో ఇవ్వలేదు, తర్వాత తర్వాత నువ్వు తిట్టిన తర్వాత నుంచి మంచిగానే ఇస్తున్నాను కదా.
<clears throat> కొ ఏంటి కొన్ని రోజులిచ్చి తర్వాత ఆపేసావు కదా!
నేను ఎందుకు ఆపుతాను, ఆపలేదు అసలు.
హ్మ్. నాకసలు నచ్చట్లా. నాకసలు నా ఉండ అసలు ఉండడం కూడా ఇష్టం లేదు నీతో. నాకసలు ఎంత చిరాకొత్తుందంటే అంత చిరాకొత్తుంది.
కావాలని అంటున్నావు నువ్వు, నాకు తెలుసు.
ఆ! కావాలని అనడానికి నాకు ఇంకేమన్నా సరదా మరి. హ్మ్.
ఏం అవ్వలేదులే పొద్దు,
ఎవరు ఎందుకు గొడవ ఆడుకుంటున్నారు?
ఆ! ఈ గొడవ ఇంక నేను మీ అక్కతో గొడవాడడం నాకు అదే పనింక.
ఏం అవ్వలేదు.
నాకసలు మీ అక్క పద్ధతి నచ్చట్ల అసల. కనీసం మీరన్నా చెప్పాలి గదా! ఎలా ఉండాలి? ఏంటి అనేది?
కావాలనే నాతో గొడవ పడాలని కావాలని ఏయో మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు దేని గురించి వచ్చింది గొడవ?
అసలన్నీ అసలు ఏ విషయంలో కూడా సరిగ్గా ఉండట్లా. ఒక విషయం అని కాదు. నేను వస్తానా అసలు పట్టించుకోదు. ఇంకా ఆ టీవీ చూసుకుంటా కూర్చుంటది. లేదంటే గనక ఆ ఫోను నొక్కుంటా, ఆ రీల్స్ చూసుకుంటా కూర్చుంటది. కనీసం మొగుడొచ్చాడు వాటర్ ఇవ్వాలి, లేదంటే వ త మొహం తుడుచుకోవడానికి టవలివ్వాలి.
బాగానే చూసుకుంటది
అబ్బా నేను ఎప్పుడు ఫస్ట్లో
ఆ!
రాగానే.
ఇవ్వలేదని అంటే నిజంగానే నమ్మవచ్చు.
అసలు నాకు ఒకొ ఒక్కొక్కసారి అసల ఎందుకు పెళ్లి చేసుకున్నానా అనిపిస్తుంది.
తర్వాత తర్వాత నేను అసలు అలాగేం కాదు.
కనీసం మీ ఇంట్లో వాళ్ళన్నా చెప్పాలిగా. కొన్ నేను నేను అన్నానని కాదు. మీ ఇంట్లో వాళ్ళన్నా ఎలా ఉండాలి ఏంటనేది చెప్పి పంపించాలి కదా!
అబ్బా నేను మంచిగానే
మా అక్క
అంతేలే
ఉంటున్నాను.
ఎలాంటిదో ఏంటో మీకు తెలియదా బావగారు?
పెంచే వాళ్ళని బట్టే వత్తది. ఆ!
మా అక్క ఎలాంటిదో ఏంటో
పొద్దు నువ్వే నువ్వు ప్రస్తుతానికి ఏం మాట్లాడుకుంటు, తర్వాత చూద్దాం.
ఆ! ఆ!
నువ్వు ఆగు, పక్కనుండు
సిల్లీ కాదు కదా, ఇది సీరియస్ కదా.
పక్కనుండు పొద్దు.
ఆ!
మ్యారేజ్
మాట్లాడకుండా ఉంటాకి నేను ఇంకెవరికి చెప్తా? మీ నువ్వు మీ అమ్మోళ్ళకి చెప్దామంటే గాని మళ్ళీ ఆళ్ళు ఫీల్ అవుతారని నేను చెప్పలేను. ఇంకెవరికి చెప్తాం?
మీరే అర్థం చేసుకోండి.
ఆ!
మ్యారేజ్ అయిపోయాక ఇన్ని గొడవలు ఎందుకు అసలు?
ఆ! మ్యారేజ్ లేదు ఏం లేదు. అసలు మీ అక్కని నాకసలు ఉండడం కూడా ఇష్టం లేదు.
ప్రెగ్నెన్సీ ఇప్పుడు ఈ గొడవలు అవసరమా? ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీతో ఇలా చేస్తే కడుపు నొప్పి
తీసుకెళ్ళిపో అసలా. ఆ!
వన్ ఇయర్ కూడా అవ్వలేదు.
బేబీకి ఇది అవుతుంది మీకు తెలీదా?
కావాలని ఎవరో అమ్మాయిలతో మాట్లాడుతున్నట్టున్నావు నువ్వు, మనసులో వేరే అమ్మాయిలు ఎవరినో పెట్టుకుని.
నా పద్దాక అమ్మాయిలు, గిమ్మాయిలు అనొద్దు.
ఇంకా నాకు తెలిసి అదే కారణం ఉంటుంది, ఇంకేముంటుంది కారణం?
ఇంకా నేనింక ఇదే పనిలో ఉంటానేంటి ఇంకా?
ఇంకా కారణం అదే ఉంటుంది.
ఏంటి గొడవ ఇంకా రెచ్చగొడుతున్నావు నువ్వు?
<clears throat> అమ్మాయిలు, అమ్మాయిలు.
ఏం పొద్దు మరి అన్ని మాట్లాడంటే ఏం పొద్దు అన్ని మాటలు?
ఏ మీరేమన్నా చూసిందా ఏంటి అమ్మాయిలతో? పద్దాక అమ్మాయిలు. ఇంకా అదే నేనేదన్నా ఎత్తాననుకో ఇంక గొడవ, అమ్మాయిలంటది. అంటే ఏంటంటే ఇంక నా నోరు మూసుకొని కూర్చోవాలనమాట. ఇంక నేనేం మాట్లాడకుండా ఈవిడ గారిని ఏమనకుండా అలా ఉండాలని చెప్పేసి ఇంక అమ్మాయిలు.
కావాలని మరి
అయినా బావగారి గురించి నీకు తెలుసు, నీ గురించి బావగారు తెలుసు. ఇప్పుడు ఎంత గొడవ ఎందుకు? ఉండి ఉండి ఉండి
ఎన్ని సార్లు? ఒకసారి, రెండు సార్లయితే ఇ ఇనొచ్చు.
ఏం కాదు, కావాలని అంటున్నావులే, నాకు అర్థమైంది.
పద్దాకా నేనైతే నాకైతే వద్దు. మీ చి మీ అక్కనైతే తీసుకెళ్ళిపోండి. అసలు నాకు ఇష్టం లేదు.
ఏంటి బావగారు అలా అంటున్నారు?
అసలు ఇదే నాకు కొద్దిగా కొ ముందు తెలిసుంటే అసలు పెళ్లి కూడా చేసుకునేవాడిని కాదేమో. పెళ్లి అప్పటి వరకు బానే ఉంది.
అబ్బా
పెళ్లయిన తర్వాత మాత్రం మొత్తం ఇంకా మారిపోయి ఇంక ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే ఎవరు కుదిరిద్ది?
అవా ఇన్ని రోజులు బాగానే బాగానే ఉన్నా,
నేను చెప్పిన మాట నేను చెప్పిన మాట ఉన్- వింటేనే, చూసుకుంటేనే ఉండాలి, లేదంటే వెళ్ళిపోవాలి.
ఇన్ని రోజులు బాగానే ఉన్నా. నువ్వు మనసులో ఏదో పెట్టుకుని మాట్లాడుతున్నావు.
అసలు వద్దు, నువ్వు మాట్లాడొద్దు,
లేదు, నువ్వు మనసులో ఏదో పెట్టుకుని మాట్లాడుతున్నావు.
ఆపుతావా? నువ్వు
నువ్వు
ఆగపద్దు,
గొడవ అవుతుంటే మళ్ళీ ఎందుకు ఇలా
మాట్లాడొద్దు అని చెప్పా.
గొడవ కానీ కాదు
రెచ్చగొడతావు?
నా మీ చె- మీ అక్కకు పడతాయి ఇప్పుడు, అనవసరంగా నువ్వు మాట్లాడొద్దు.
పద్దు, మామూలుగా చెప్తున్నా. గొడవ కానీ కాదు కానీ మంచిగా అవ్వట్లా.
ఇప్పుడు అమ్మోళ్ళకి తెలిసిందనుకో ఇది గొడవ మీరు ఇద్దరు
అసలు ఏం చెప్తావు మరి? అసలు నువ్వు చేయవా చెప్పింది చెప్పినవి?
నువ్వు కావాలని అంటున్నావని నాకు అర్థం అవుతుంది.
అసలు నువ్వు కాపురం చేద్దాం అనుకుంటున్నావు వద్దు అనుకుంటున్నావా?
నువ్వు నువ్వు నాతో విడిపోవాలని
వెళ్ళు బాగా, నువ్వు అసలు బయటికి వెళ్ళి గొడవ ఇంకా
ఆ?
చూస్తున్నావు, విడిపోవాలని చూస్తున్నావు.
ఇలా అయితే ఉండడం కష్టం, తీసుకెళ్ళిపోండి, అసలు వద్దు.
రెచ్చగొడుతున్నావు ఇంకా. అలా ఎలా అంటారు?
నువ్వు సర్దుకో, నువ్వు బట్టలు సర్దుకో, వద్దు అసలు, తీ
మిమ్మల్ని నమ్మే కదా అంత ఇదిగా ఇన్ని ఇయర్స్ పెళ్లి చేసింది.
విడి విడిపోవాలని కావాలని చేస్తున్నాను, విడిపోవాలని కావాలని చేస్తున్నాను.
వద్దు నాకు అసలు వద్దు.
బావగారు ఇవన్నీ
ఉం. ఆ,
ఏం కాదు, కావాలనే
బావగారు నేను చెప్పేది
నువ్వు రా, నువ్వు అసలు వద్దు, నువ్వు వెళ్ళు,
కావాలి లేదు కావాలనే
బావగారు మీరు నేను చెప్పేదండి ఒక నిమిషం.
వద్దు, పట్టుకొని తీ- అసలు వెళ్ళు, వెళ్ళిపో.
అక్క నువ్వు ఒకసారి బయటికి వెళ్ళు అసలు.
నువ్వు అసలు వద్దు, బయటికి వద్దు, ఏం వద్దు, పట్టుకెళ్ళిపో.
బావగారు అసలు మ్యారేజ్ అయిపోయాక ఇలాంటివి ఎందుకు చెప్పండి?
ఉహు.
ఏదైనా ఉంటే ఇద్దరు సర్దుకోవాలి కదా.
వద్దు, ఏంటి వద్దు? ఇంకా పద్దాకి ఇదే బానే ఏంటి?
మా అక్క గురించి మీకు తెలిసిందే కదా, ఇప్పుడు
ఇప్పటికి ఎన్నిసార్లు ఎన్నిసార్లు వదిలేసానో తెలుసా? సరే రెండు సార్లు కాదు, ఇప్పటికి
సపోర్ట్ చేస్తుంది కదా బాగా.
తెలిసిందే, అర్థం చేసుకోవాలి కదా.
కొన్ని వందల సార్లు, కొన్ని వందల సార్లు వదిలేసా.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైం మీరు అలా చేయడం కరెక్ట్ కాదు
ఆ ప్రెగ్నెన్సీ అదే కొద్దిగా
నేను
కదా.
ముందు తెలుసుంటే అసలు ముందే పంపిస్తేవాడిని.
నేను బావ డబ్బులు అడుక్కొని పద్మశ్రీని ప్రాంక్ చేస్తున్నాం.
ఇప్పుడు కనీసం ఆ ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పేసే కదా ఎంత నేను ఓపిక పట్టుకుని అట్లా ఉండి మంచిగా చేసుకుంటుంటే, నువ్వే చూసావుగా ఎలా నవ్వుతుంది వీడియోలో.
కరెక్టే, ఇప్పుడు ప్రెగ్నెన్సీ
పదకు పదే
కానీ అవన్నీ మా అక్క గురించి మీకు తెలిసిందే కదా ఎలా ఉంటుందో. అప్పుడే కోపపడుతుంది, అప్పుడే మేము మీరంటే చాలా ఇష్టం అసలు మా అక్కకి.
ఉమ్. నేను అన్నా నువ్వు చూసావుగా నీ కళ్ళ ముందు. అంటే నేనేమో అంత సీరియస్గా ఈ గొడవ ఆడుతుంటే ఎటకారంగా నవ్వుతుంది.
మామూలు గొడవ టైంలో మామూలు అప్పుడు మీ గురించి అంత ఇదిగా చూసుకుంటుంది. మీరు వచ్చినప్పుడు కానీ మీ గురించి చెయ్యాలన్నా కూడా
ఆ, ఏం చూసుకుంటది? అదే చెప్తున్నా, అది చూసి అసలు వద్దమ్మా, తీసుకెళ్ళిపో నువ్వు. ఓకే, అక్కర్లా అక్కర్లా అసలు మీరు కూడా అసలు వద్దు, మీ అక్కని తీసుకెళ్ళిపోండి, మీరు కూడా మాట్లాడడానికి రావద్దు.
మీరు అలా అంటే ఎలా ప్రెగ్నెన్సీతో ఉండి ఇంకా ఆలోచన బేబీకి పడుతుంది కదా. మీరు అలా అనకండి బావగారు.
మీ అమ్మ వాళ్ళకి కూడా చెప్పేసి నాకు అసలు ఆ పద్ధతి నచ్చలేదు, నాకు అసలు వద్దు.
ఇప్పుడు అసలే ఇంట్లో ఉన్నదే సరిపోదు. మా అమ్మ నాన్న చెప్తే ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ అయిపోతాయి.
ఆ, పర్లా, అది ఆలోచించే కదా నేను ఎన్నాళ్ళు ఓపిక పెట్టా, ఇంకా పద్దాక ఇదే పనే ఏంటి నాకు?
మీరు అలా అనకండి బావగారు, అర్థం చేసుకోవాలి మా
నాకు అక్కర్లా, నాకు వద్దు.
అంత ఇదిగా టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ చేసిందంటే అలా మీరంటే అంత ఇష్టం లేకపోతే మా అక్క అలా ఉండదు.
ఆ, బాగా పెట్టింది, అంత చేసినందుకు నాకు బాగా. ఉమ్,
మా మా అక్క ఇష్టం మీకు కూడా తెలిసిందే.
వద్దు అసలు ఆ మీ అక్క ఇప్పుడు అనవసరంగా నీ మీద ఉన్న గౌరవం కూడా పోగొట్టుకోవద్దు, ముందు వెళ్ళిపోండి, తీసుకెళ్ళిపో.
అలా అనకండి, నా మీద గౌరవం పోయినా సరే మా అక్క మీరు మంచిగా ఉండాలి కదా.
ఆ, అక్కర్లా. ఉహు.
మా అక్క అంటే మళ్ళీ
నేను మొన్నటి వరకు మీ గురించి మీ అమ్మల గురించి ఆలోచించే నేను కూడా ఓపికగా ఉన్నా, ఇంకా అక్కర్లా.
లేదు బావగారు, మా అక్క చాలా మంచి, మీరంటే చాలా ఇష్టం అసలు. మీరు అలా చేయకండి.
తొక్కేస్తాం చూసావుగా ఎంత ఎటకారంగా నన్ను, నేనేదో ఒక జోకర్ బొడ్డోడ్లాగా జోకర్ లాగా నవ్వుతుంది.
గొడవ టైంలో మామూలుగా మామూలుగా గొడవ టైంలో మామూలుగా అలా మామూలు మామూలు టైంలో మీ మీద ఎలా ఉంటుందో ఏంటో తెలిసిందే కదా.
నేను అంత ఇదిగా గొడవ ఆడుతుంటే జోకర్ లాగా నవ్వుతుంది. నేనేమన్నా జోకర్ లాగా కనిపిస్తున్నాను ఏంటి నీకు? అక్కర్లా. నాకేదో పని పాటలేనట్టు నేను నేను నాకే ఇదిగా ప్రేమ కారిపోతున్నట్టు ఉంటుంటే, ఏదైనా ఉంటే ఇద్దరికే ఉండాలి. వచ్చాను నేను, వచ్చిన తర్వాత మొ మొగుడొస్తే ఎవరైనా ఏం చేస్తారు? కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తారు, అన్నం పెడతారు, ఆ, చూసుకుంటారు.
అంటే ప్రెగ్నెన్సీ కదా, కొంచెం నీరసంగా ఉండి ఉంటుంది.
ఇవ్వదో ఎప్పుడు చూడు ఆ ఫోన్ ఒకటి ఎలా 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 తిప్పుకుంటా ఉంటుంది.
అంటే ప్రెగ్నెన్సీ కదా ఇప్పుడు, అందుకే నీరసంగా ఉండి పడుకొని ఉంటుంది.
ఇప్పుడనే కాదు, ముందు కూడా అలాగే ఉంది.
అసలు అంతకుముందు మీరు ఎలా ఎంత బాగా చూసుకునేవారు.
ఆ, పెట్టక్కర్లా, ముందు రాగానే ఎదురు రావచ్చు కదా. ఏంటి రో- ఎదురొచ్చి లెగ్స్ నుంచి ఎదురొచ్చి టవల్ అవ్వడానికి కూడా ప్రెగ్నెన్సీ?
మామూలు నీరసంగా ఉండి ఇప్పుడు మా మామూలుగా నిండు నెల కదా కొంచెం మీరు అర్థం చేసుకోవాలి.
నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు. అక్కడ నేను చేసుకోను, ఇంక అయిపోయింది.
ఇలా అంటే ఇప్పుడు ఎలాగా మ్యారేజ్ అయిపోయిన తర్వాత మీరు నాకు వద్దు బావగారు అలా అంటే ఎలాగ?
ఇంకా ఓపిక ఓపిక పట్టే ఇదే అయిపోయింది. ముందు వెళ్ళిపో నువ్వు, ముందు వెళ్ళు నువ్వు,
ప్లీజ్ అలా అనకండి.
ముందు నువ్వు వెళ్ళు, నాకు అసలు వద్దు, అక్కర్లే.
నాకు నాకు మా అక్కకేమో నాకు బాగా ఏడుపు వచ్చేస్తుంది.
మీ అమ్మ వాళ్ళకు నేను నేను చెప్పే ఓపిక లేదు, నేను చెప్పలేను.
కొంచెం అర్థం చేసుకోండి.
ఏమనంటే నువ్వు
మా అమ్మోళ్ళు మీరు బయటికి వెళ్ళి మా అమ్మోళ్ళు చెప్తే మా అమ్మోళ్ళు ఇంకా అసలు మా అమ్మ అసలే అన్నిటికీ టెన్షన్ పడతా ఉంటుంది.
<coughs>
మీరు చెప్పొద్దు అసలు.
పర్లా, అది మీ అక్కగా ఉండాలి. మా అమ్మ టెన్షన్ పడిద్ది, మంచిగా ఉండాలి, మంచిగా కాపురం చేసుకోవాలి అనేది ఆడపిల్లకు ఉండాలి.
మా అక్కకు ఉంది, మా అక్క కోపం ఎక్కువ. మా అక్కకి మీకు తెలుసు కదా, మా అక్క కోపం ఎక్కువ. మీరు అర్థం చేసుకోవాలి.
కోపం ఎక్కువ అంటే ఎవరు పడతారు? ఎవరు పడతారు?
ఆ టైంలో తర్వాత మళ్ళీ మామూలు అయిపోద్ది.
నాకేం పని? ఇక పద్దాక నా ఒకసారి రెండు సార్లు ఓపిక పడతాను, పద్దాక ఇదే పని కోప పడతాను.
అలా మీరు ఇప్పుడు బయటికి వెళ్ళారనుకోండి, మా అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, అర్థం చేసుకుని వారు.
పర్లా
అలా మా అమ్మోళ్ళు చెప్తే మా అమ్మ వాళ్ళకి ఇంకా టెన్షన్ ఎక్కువ అయిపోద్ది.
చెప్తాను, ఇప్పుడు ఉన్నదే అలాగే చెప్తా. పర్లా, అయినా పర్లా, వద్దు.
ప్లీజ్ బాబు, ప్లీజ్ బాబు, నాకు ఏడుపు వస్తుంది.
ఆహా
మీరు నేను నా మీద రెస్పెక్ట్ ఇస్తారు కదా.
పర్లేదు. ఇంకో మీ అక్క ఇంటికి ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా ఇద్దరు కలిసి కూర్చుని ఏడవండి, నాకు ఏం అక్కర్లే.
ప్లీజ్ బావగారు అర్థం చేసుకోండి.
నువ్వు లేవు సరే, మీరు వెళ్ళొద్దులే, నేనే వెళ్ళిపోతానులే, నేనే వెళ్ళిపోతానులే.
ఇప్పుడు మీరు బయటికి ఇప్పుడు బయటికి వెళ్తే మా అమ్మోళ్ళు బయటే ఉన్నారు, మా అమ్మ మా నాన్న. ఇప్పుడు అర్థం చేసుకోండి, ఇప్పుడు వరకు మిమ్మల్ని ఎప్పుడు ఇలా అడగలేదు.
ఉంటే ఉన్నాయి. ఇప్పుడు మీ అక్క అక్కర్లా,
ప్లీజ్ అసలు అర్థం చేసుకోండి. ఇంకెప్పుడు ఇలా చేయదు. ప్లీజ్ ఇంకెప్పుడు ఇలా చేయదు.
అక్కర్లా, నాకు అక్కర్లా,
నేను నేను నాది హామీ.
ఏం అక్కర్లా, నాకు అది చేయదని నమ్మకం అయితే లేదు. చూసావు ఇందాక ఎంత రాద్ధాంతం చేసిందో.
ప్లీజ్ బాబు, నేను నేను ఇస్తున్నా కదా హామీ.
తీసుకెళ్ళిపోండి ముందు.
లేదు బాబు, నేను చెప్తున్నాను మీరు బయటికి వెళ్ళొద్దు.
నేను నేను వెళ్ళిపోతాను, నా మీరు ఎలాగ వెళ్ళరు.
ప్లీజ్ బాబు, నేను నేను నా మీద ఒట్టు మీరు అలా చేస్తే నాకైతే ఏడుపు వచ్చేస్తుంది ఇప్పుడు.
ఇంకా ఒట్టేసినా ఏం చేసినా నాకేం అక్కర్లా.
మా లేదు వద్దు ప్లీజ్ బాబు గారు అర్థం చేసుకోండి. మా అక్క ఇప్పుడు బయట ఉంది, మా అమ్మోళ్ళు టెన్షన్ పడతారు మళ్ళీ వాళ్ళు.
అక్కర్లేదు, పర్లే పర్లేదు, టెన్షన్ పడ్డా ఏం కాదు.
ప్లీజ్ ప్లీజ్ బాబు గారు, ఇంతలా చెప్తుంటే ఇంతలా ఎప్పుడు అవ్వలేదు కదా ఫస్ట్.
నేను అల్లి అది చెప్పడం చెప్పడమే, ఇంకా నాకు ఓపిక అయిపోయింది. నాకు అనవసరం, మీ అక్క గురించి ఆలోచించట్లే, ఇంక నీ గురించి ఆలోచిస్తా.
ప్లీజ్ బావగారు అర్థం చేసుకోండి.
వద్దులు పద్మశ్రీ,
ఇప్పుడు మీరు బయటకు వెళ్తే మా అమ్మోళ్ళకి టెన్షను.
పర్లేదు, టెన్షన్ పడితే పడ్డా లే, పర్లే.
మా అమ్మకి అసలు ఇప్పటికీ ఒంట్లో బాగోదు. ప్లీజ్ ప్లీజ్ బావగారు, ఇవి చేతులు కాదు నిజం కాళ్ళు అనుకోండి.
నేను విన్ను, నేనైతే ఎంత తెలుసుకో.
ప్లీజ్ బావగారు, అయినా సరిపో కావాలంటే కాళ్ళు కాళ్ళే పట్టుకుంటా.
కాళ్ళు కాదు కింద ఉన్నాయి, లే అట్లే అక్కర్లే, నాకేం అక్కర్లేదు, కాళ్ళు ఏం అక్కర్లేదు.
ప్లీజ్ బావ, నిజంగా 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 కాళ్ళే పట్టుకుంటా.
ఆల్రెడీ ఇదిగో పట్టు ఒకసారి పెళ్ళిలోకి పట్టుకున్నారు కదా, ఇంకా అలా పట్టుకున్నందుకే నాకు తప్పు అయిపోయింది.
కా పర్లేదు ఇప్పుడు కావాలంటే నేను లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకెప్పుడు ఇలా చేయను.
మీరు అలా పట్టుకుని నమ్మినందుకే తప్పు అయిపోయింది. అవసరం లే,
ప్లీజ్ బాగా అర్థం చేసుకోండి ఒక్కసారికి. కాలు కాళ్ళే కాళ్ళే పట్టుకుంటాను.
అక్కర్లే అక్కర్లే.
ప్లీజ్.
భాగ్యశ్రీ
ఏమి
పిల్ల చూడు ఎమోషనల్ అవుతుంది, ఏడిసేస్తుంది.
ఏమి ఏంటి
సరదాగా చేసా.
అమ్మో వచ్చే అసలు బాబోయ్,
నిజంగానే ఏడుతుంది కదా పద్మశ్రీ బాబు.
పద్మశ్రీ ఏం కాదు, ఏడిసేస్తుంది పాపం చూడు, ఏం కాదు,
నా పద్దు సరదాగా చేసి అదిగో వీడియో.
సరదాగా చేసాం.
అసలు బాబోయ్ గుండె అయితే నాది కొంచెం సేపు ఉంటే ఆగిపోద్ది అనుకున్నా తెలుసా.
ఇంకా పైన పెట్టాం సైడ్ పైన, ఏం కాదు, ఊరికే సరదాగా అన్నా.
అసలు బాబోయ్, ఇలాంటి వీడియోస్ ప్రాంక్ చేసేది నాకు ఇప్పటికే వాయిస్ కూడా వణుకొచ్చేస్తుంది చూస్తున్నారా?
సరే ఊరికే పద్దు నువ్వు ఏమన్నా నీ మీద నీ మీద ఏం ప్రాంక్ చేయాలనేది ఆలోచించి ఆలోచించి ఇలాగ గొడవ పడి చేసేసామన్నాడు.
హ్మ్.
నిజంగా అసలు గుండె ఇప్పటికీ ఎలా కొట్టుకుంటుందో చూడు, అసలు నిజంగా విడిపోతున్నారేమో అని.
అమ్మో! ఏడ్చేస్తుంది కూడా. ఎలా?
చాలా ఎమోషనల్ అయింది పద్మశ్రీ అయితే.
హ్మ్. హ్మ్.
మేమైతే ఇందులో పాస్ అయ్యాం, పద్మశ్రీని నమ్మించాం.
పాపం. ఏడుస్తుంది. సరే ఏం కాదులే, ఊరికే సరదాగా చేసాం.
నిజమై ఉంటే నిజంగా అసలు ఆ గుండె ఆగిపోయింది. అలా గొంతు నిజంగా రావట్లేదు ఇంకా నాకు, నిజం అబద్ధం అనేది.
వాయిస్ వణుకుతుంది నా గదిలో నుంచి వింటున్నా మీ మాటలు, ఏడుస్తుంది.
హ్మ్.
నేను
మరి నువ్వు
మధ్యలో
ఏమన్నాను,
అప్పటికైనా రావాలనిపించలేదా?
ఏడుతున్నప్పుడైనా వచ్చి చెప్పలేదా? ఏడిసి అనిపించి
సరే.
పక్కనే ఉన్నా
అమ్మో
నాకు వస్తావేమో వస్తావేమో అని చూస్తున్నా పద్మశ్రీ ఏడిపిని.
పక్కనే ఉన్నా పక్కనే ఉన్నా ఇక్కడ ఉండి కెమెరాకి హాయ్ కూడా చెప్పేసి వెళ్ళా.
అవునా?
మధ్యలో హాయ్ చెప్పాను నేను, మీకు కనిపించలేదు.
అమ్మో నా ఏడుపుతో బాగా ఆడుకున్నారు ఈ రోజు అయితే.
పాపం బాగా ఎమోషనల్ అయింది.
కాలు కాలు కూడా పట్టుకున్నట్టు ఉంది కదా పాపం.
ఎంతైనా అక్క కదా! హ్మ్. ఇంక అందుకే పిలిచా. ఇంక అంతవరకు వచ్చేస్తుందని. లేకపోతే కాసేపు ఏడిపించేవాడిని. సో అదనమాట.
సరే ఫ్రెండ్స్, ఇదే అనమాట ప్రాంక్ అయితే.
ప్రాంక్ వీడియోలో మేమైతే సక్సెస్ అయ్యాం.
మేము
సారీ ఏమనుకోకు.
ఏమనుకోకపోద్దు.
ఇంకా అది వీడియో చేయడానికి మనం ఎంత కష్టపడ్డాం. తర్వాత నీకు వీడియో చూపిస్తాం.
తర్వాత మీకు వీడియో పెడతాను దీని కింద, దీని తర్వాత వచ్చే వీడియో చూడండి ప్రాంక్కి మేము ఎంత కష్టపడ్డాం అనేది.
ఇంక వేరే ఏవైనా చెయ్యండి కానీ ఇలా విడిపోయే వీడియోలు మాత్రం చేయకండి, తట్టుకోలేము ఆ బాధ.
హ్మ్.
ప్రాంక్ నెక్స్ట్ ప్రాంక్కి ఎలా కష్టపడతారు, మా కష్టం అయితే చూడక్కర్లేదు అనమాట. అసలు నిజంగా చాలా కష్టపడ్డాం.
హ్మ్.
నువ్వు వచ్చేద్దామనే టెన్షను, మేము నవ్వుకోవడం.
సరే. ఏం కాదులే. హ్మ్. సారీ. ఏం కాదులే. సారీ చెప్పవు మీ చెల్లికి నువ్వు.
లైట్ తీసుకోపోద్దు, సారీ ఏమనుకోక, ఊరికే నీ మీద చేయాలనిపించింది చేశాను అనమాట.
ఫోన్లే హ్యాపీగా ఉంది ప్రాంక్ అని.
హ్మ్. సో అదనమాట వీడియో అయితే. వీడియో అయితే మంచిగా వచ్చింది అనుకుంటున్నాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని
ఛానల్
హ్మ్.
సబ్స్క్రైబ్.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి pranks కావాలో కూడా కామెంట్ చేయండి, అలాంటివి చేస్తాం అనమాట.
హ్మ్.
మాకు ఎలాంటివి చేయాలో కూడా కొంచెం అర్థం అవట్లా, మీరు కామెంట్ చేయండి.
పిల్లకి పాపం ఇప్పుడు ఓపిక వచ్చింది. సబ్స్క్రైబ్ చెప్తుంది ఏడ్చిన తర్వాత.
<laughs>
So
Okay friends, bye.
Okay friends, bye.
bye.